To habitat fragmentation because of the. To address these challenges, the government of Andhra Pradesh launches today the Human Initiative Comprehensive.
In early 1940s, sorry, 1980s, 1984 exactly, we got a herd of elephants in the Kuppam. And that is the first Palamne, Somala Pileru, and then reaching to National Park in Sri Venkateshwara National Park is the route right now they are following. Next 57 square kilometers, and then adding on to that whatever adjoining natural forest. At Government of India level, they have started identifying connectivity between two good or the better natural habitat, that is called corridors. They are connecting between.
What is the timeline we can see here? Because my intention is, without timelines, just mere presentation is not going to help us.
One.
అంటే అలాగే అంటే నేను అనేది we had an మనం కర్ణాటకకి వెళ్ళినప్పుడు మనం వన్ ఇయర్ అబవ్ అయిపోయింది. That's what we wanted to do. Somewhere the department has to, PCC the department has to have some fixed timeline, sir.
Yes, sir. Yes, sir.
మీరు 6 months ఇవన్నీ పెట్టుకుంటే అవ్వదు, మీరు కొంచెం ఫాస్ట్గా చేసేయండి ఏదన్నా.
గౌరవనీయులైన మన ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ Pawan Kalyan గారుని మన ఎలిఫెంట్ క్యాంప్కి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. స్వాగతం, సుస్వాగతం సార్. గజరాజులను చూడడానికి మన రాజుగారు విచ్చేశారు. మన పురాణాల్లో ఏనుగు గురించి చాలా గొప్ప స్థానం ఉంది. దేవతలకు రాజైన దేవేంద్రుడి వాహనము ఐరావతము. తర్వాత మన ప్రియమైన దేవుడు వినాయకుడు ముఖం ఏనుగు ముఖం. తెలివైన జంతువులలో ఏనుగు ఒకటి. ఒక బిడ్డకు జన్మ ఇవ్వాలంటే 22 నెలలు గర్భములో మోయాల్సి వస్తుంది. మన లక్ష్మీదేవిని గజగామిని అంటారు. అందుకే గజరాజులంటే అందరికీ ఇష్టం, గౌరవం. మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు గర్వపడేలా మన పలమనేరు ప్రాంత ప్రజలను, రైతులను ఆనందింపజేయడానికి, రైతుల పొలాలను మదపుటేనుగుల బారి నుండి కాపాడడానికి, వాటిని మన కౌండిన్య అడవులోనికి పారదోలడానికి మన ఉప ముఖ్యమంత్రి గారు ఎంతో కృషి చేసి 4 గజరాజులను, కుంకి ఏనుగులను కర్ణాటక నుండి, 2 ఏనుగులను నయనాల నుండి తెప్పించి ముసలమడుగు ఎలిఫెంట్ క్యాంపులో పెట్టించడం జరిగింది. దీని ప్రారంభోత్సవానికి వచ్చిన మన ఉప ముఖ్యమంత్రి గారికి పరిచయం చేసుకోవడానికి మన ఏనుగులన్నీ కూడా వస్తున్నాయి.
మొదటగా వస్తున్న ఏనుగు ఇది మన ఆంధ్ర రాష్ట్ర పట్టపేనుగు, రాయల్ ఎలిఫెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. 1986లో దీన్ని పట్టుకొని కొన్నాళ్ళు తిరుపతి జూలో ఉంచి 2005 నుండి ననియాల ఎలిఫెంట్ క్యాంపులో ఇది కుంకి ఏనుగుగా సేవలందించింది. అక్కడి నుండి ననియాల నుండి మన ముసలమడుగు ఎలిఫెంట్ క్యాంప్కి తీసుకొని రావడం జరిగింది. రిస్కీ ఆపరేషన్లో ఇది చాలా బాగా పాల్గొంటుంది. రెండవ ఏనుగు వినాయక, ఇది మన చిత్తూరు జిల్లా అలంకారము. 2002లో చిత్తూరు జిల్లా యాదమరి దగ్గర బంధించబడింది. ననియాల ఎలిఫెంట్ క్యాంపులో కుంకి ఏనుగుగా ట్రైనింగ్ తీసుకుని సేవలు అందించింది. ఇప్పుడు ఇక్కడికి సేవలు అందించడానికి వచ్చింది. తర్వాత మూడవ ఏనుగు రంజన్, దీనిని ప్రైడ్ ఆఫ్ కర్ణాటక దేశ్గా పిలుస్తారు. ఇది మన అతిథిని కర్ణాటక నుండి ముసలమడుగుకు తీసుకొని రావడం జరిగింది. నాలుగవ ఏనుగు కృష్ణ, దీనిని కన్నడ దేశ జూనియర్ ఛాంపియన్ అంటారు. ఇది మన ముసలమడుగు క్యాంపులో చాలా యాక్టివ్గా ఉండే ఏనుగు, ఫ్రెండ్లీ ఏనుగు. పూలహారం వేయడంలో చాలా ఇష్టాన్ని చూపించే ఏనుగు. తర్వాత మన ఐదవ ఏనుగు అభిమన్యు, ఇది మన మంత్రి గారిని చూసి సంతోషపడతా ఉంది. మన అభిమన్యు కృష్ణ ఏనుగును కలిసి మన ముసలమడుగు ముద్దు బిడ్డలు అంటారు. ప్రతి ఏనుగు కూడా రోజుకి 200 నుంచి 300 కేజీల ఆహారాన్ని తీసుకుంటుంది. తర్వాత మన చివరిగా దేవా, ఇది కర్ణాటక నుండి వచ్చిన గజరాజు. క్యాంపులో ఎక్కువగా స్వేచ్ఛగా ఇండిపెండెంట్గా ఉండాలనే కోరిక దీంట్లో ఎక్కువ కనిపిస్తుంది. తర్వాత మన మంత్రివారి కోసం ఏనుగులు కొన్ని విన్యాసాలు చేయాలనుకుంటున్నాయి సార్, దాన్ని వీక్షించాలని కోరుకుంటున్నాం సార్. పెద్ద పెద్ద బండరాళ్లను దొంగలను మోయడానికి మన ఏనుగు, మన దగ్గర ఉండేవన్నీ కూడా ఆసియా ఏనుగులు. తమను ఇక్కడ తీసుకొచ్చిన మంత్రివర్యుల్ని చూసి ఆనందిస్తున్నాయి. ఏనుగు జయంతు వెనక నుండి ఆ మదపు ఏనుగు తోస్తూ ఉంటుంది. కృష్ణ వినాయక పక్క నుండి సపోర్ట్ చేసి మంత్రి గారు బెల్లాన్ని ఆహారంగా అందిస్తున్నారు. అవి ఇష్టంగా ఆహారాన్ని తీసుకుంటున్నాయి.